దక్షిణాఫ్రికా భారత్ మధ్య రెండు మ్యాచ్ల టెస్టు సిరీస్ ఈ నెల ఆఖరి వారంలో ప్రారంభం కానుంది. ఈ సిరీస్ కోసం team India captain Rohit Sharma south ఆఫ్రికాకు పయనమయ్యాడు. నిన్న శుక్రవారం సాయంత్రం ముంబై ఎయిర్పోర్టులో హిట్ మ్యాన్ కనిపించాడు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అతడు ముంబై నుంచి ప్రత్యేక విమానంలో నేరుగా సెంచూరియన్ కు చేరుకున్నాడు. ఇప్పటికే టీ ట్వంటీ వన్డే సిరీస్లకు దూరంగా ఉన్న విరాట్ కోహ్లీ కూడా దక్షిణాఫ్రికాకు చేరుకున్నాడు. ఈ క్రమంలో శనివారం rohit sharma కూడా జట్టుతో కలవనున్నాడు. దీంతో రోకో ఇద్దరు వన్డే వరల్డ్ కప్ ఓటమి తర్వాత తొలిసారి మైదానంలో అడుగు పెట్టబోతున్నారు. కాగా ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ కు ముందు ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజీ సంచలన నిర్ణయం తీసుకుంది. ఐదు సార్లు తమ జట్టును ఛాంపియన్స్ గా నిలిపిన రోహిత్ శర్మను కెప్టెన్సీ నుంచి ముంబై తప్పించింది. అతడి స్థానంలో ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యాను తమ జట్టు కొత్త సారథిగా ముంబై ఇండియన్స్ నియమించింది. దీంతో వచ్చే ఏడాది సీజన్ కు సంబంధించి వేలానికి ముందు హార్దిక్ ను గుజరాత్ నుంచి ట్రేడింగ్ ద్వారా ముంబై ఇండియన్స్ సొంతం చేసుకున్న సంగతి తెలిసిందే. అయితే రోహిత్ శర్మను తప్పించారా లేక ఒప్పించి తప్పించారా అనేది స్వయంగా rohit sharma చెబితేనే ఈ విషయంపై క్లారిటీ వచ్చేది.